అపారనిది మహాభారత గ్రంథం. ఈ గ్రంథం నా దృష్టిలో భగవద్గీతను మించిన గ్రంథమే. మీరు గనక సెర్చ్ చేస్తే, పట్టుకుంటే ప్రతి అక్షరం భగవద్గీతలో ఉంటుంది. భగవద్గీతలో శ్లోకం ఉంది, తాత్పర్యం ఉంది. శ్లోకాన్ని చదివి తాత్పర్యాన్ని చదివి ఒక్కసారి భారతాన్ని చదువు, దీంట్లో ఉంటుంది ఆ పరిష్కారం. ఈ విషయాన్ని ఈ మహాత్ముడే ఇప్పుడు చెప్తారు, మనకు కాసేపు అయితే మాట్లాడతారు, వారికి అర్థమైతే చెప్తారు. మహాభారతాన్ని కూడా వారు అణువణువున చదివి ఉంటే నిజమే అని ఒప్పుకుంటారు. భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి శ్లోకార్థాలు కూడా అర్థం ఏమిచ్చింది? చివరికొస్తే మూడే ఇచ్చింది. భగవద్గీతను అన్ని అధ్యాయాలు చదివి అంత పరమార్థాన్ని చదివితే మూడే చెబుతుంది భగవద్గీత. ఏంటి ఆ మూడు? అహంకారాన్ని వదులు అని చెబుతుంది, చెడు స్నేహం జోలికి వెళ్ళకని చెబుతుంది, మోహానికి లొంగకని చెబుతుంది. మీరు పరిశీలన చేయండి, ఇవి మూడే వస్తాయి చివరికి. వడపోయగా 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 ఈ మూడే దొరుకుతాయి. ఈ మూడింటిని మించింది ఏ ఏ గ్రంథాల్లో లేవు. రామాయణం కూడా వడపోయగా పోయగా పోయగా ఇవి మూడే చెప్తుంది. ఇవి మూడింటిని జయించావా, ఈ మూడింటిని సాధించావా, సాధన చేశావా, యోగివైపోతావు, మహనీయుడవైపోతావు, ఈ ప్రపంచాన్ని నిలబెట్టగలిగిన శక్తివంతుడు అవుతావు. ఈ మూడు ఉండడం వల్లే గొప్ప గొప్ప పీఠాధిపతులు కూడా ఈ మూడిట్లో ఏ ఒక్క గుణం ఉన్నా పడిపోతున్నాడు అధమస్థానానికి. గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలని చెప్పుకున్న వాళ్ళు కూడా ఈ మూడు లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం ఉన్నా పడిపోతున్నారు కింద. మీరు సెర్చ్ చేసుకోండి, చూడండి చరిత్రలో. అంతటి మహాత్ముడు ఏ కారణానికి పడిపోయాడా? చిన్న మోహం వల్ల. ఏ మోహం? వస్తువు మీద ఏ వస్తువు అని కావచ్చు, డబ్బే కావచ్చు, ఆస్తులే కావచ్చు, స్త్రీయే కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా కావచ్చు. మోహానికి పడ్డాడు, చెడిపోయాడు. మరో మహాత్ముడు తీసుకుంటే దేనికి పోయాడయ్యా? చెడు స్నేహం వల్ల పోయాడయ్యా. ఒకరిని నమ్మాడు, తనతో స్నేహం చేశాడు, చివరికి వస్తే వాడు మోసం చేశాడయ్యా. కాబట్టి గౌరవం పడగొట్టుకొని రోడ్డు మీద నిలబడ్డాడయ్యా, మహానుభావుడయ్యా. ఇంకో మహాత్ముడు అడిగితే ఆయన అంత గొప్ప లేడయ్యా, ఆయనకు మోహం లేదు, ఆయనకు చెడు స్నేహాలు లేవు, కానీ అహం వల్లంతా. ఏమహం? అన్నీ నాకే తెలుసు, నేను చెప్పిందే వేదం, నా అంత గొప్పగా చెప్పగలరా? నా అంత తెలుసా మీకు? ఎవరితో మాట్లాడితే చాలు, అయ్యి ఒక నేను చెప్పిందనుకుంటే గొప్ప చెప్తావా అని మాట్లాడే అహంకారం ఉంది. దానివల్ల అతన్ని అందరూ పక్కన పెట్టేశారు. కానీ పెద్ద జ్ఞాననిధి, ఎంత జ్ఞానం ఉంది ఆయన దగ్గర, అపారమైన జ్ఞానం ఉంది, కానీ అహంకారం ఉంది. ఇంతకు మించి చెప్పగలదా ఈ సభ? ఇంకోటి ఉందని చెప్పగలరా? ఇంకో దాని వల్ల మనిషి చెడిపోతున్నాడని చెప్పగలరా? మీరు ఇంకోటి పట్టుకొచ్చినా దాన్ని వడవస్తే ఈ మూడింటి కిందకు ఒకటి వస్తుంది.
అదే చెబుతుంది భగవద్గీత, భారతం, భాగవతం, రామాయణం, ఉపనిషత్తులు, వేదాలు, పద్దెనిమిది పురాణాలు. ఈ మూడింటి మీదనే చెప్తుంది. కాబట్టి మహాత్ములారా, ఈ మూడింటి మీద సాధన చేద్దాం. గొప్ప వల్ల కాకపోయినా పర్లేదు, మన జీవితంలో ఉన్నటువంటి అభ్యున్నతమైనటువంటి స్థానం, పరమ పవిత్రమైన స్థానం పరమేశ్వరుని చేరుకోవడమే. అది చేరుకోవాలంటే ఈ మూడింటిని మిగతా శేష జీవితంలో చేయి. అయ్యా నా శేష జీవితం పది రోజులే ఉంది, చాలు చేయి. కాదు కాదు అయ్యా నాకు జ్ఞానం ఉంది. ఏముంది జ్ఞానం? నేను ఎప్పుడు చేస్తానో తెలుసుకునే జ్ఞానం ఉంది నా దగ్గర, ఆ విద్య ఉంది. నేను ఇంకా పది గంటలే బ్రతుకుతాను, చాలు చేయి. అయ్యా ఇంకా నాకు లోతు జ్ఞానం ఉంది, పది నిమిషాలే బ్రతుకుతాను, చేయి. అయ్యా నాకు ఇంకా బాగా అపారమైన నిధి ఉంది నా దగ్గర, జ్ఞాననిధి, పది సెకండ్లే బ్రతికేది ఉంది, చేయవచ్చు. పది సెకండ్లు చాలు. ఎంత గొప్పవాడివైనా అహంకారాన్ని వదిలిపెట్టక్కడా, మోహాన్ని వదిలిపెట్టక్కడా. ఎలా? ఇప్పటి వరకు మోహాన్ని పట్టుకున్నావు, అన్ని వస్తువులు తెచ్చిపెట్టుకున్నావు. ఇప్పటిదాకా చెడు స్నేహాలు చేశావు, అందరూ నా వారన్నావు. ఇప్పటిదాకా అహంకారాన్ని పట్టుకున్నావు, అందరికీ దూరం అయ్యావు. ఇప్పుడు ఏం చేసావు? పది సెకండ్లలో పరమేశ్వరుని ప్రార్థించావు, పరమేశ్వర మొత్తం తీసేశాను, నేను నీ వాడనిక లేదు అని త్రికరణ శుద్ధిగా తలవటానికి ఐదు సెకండ్లు చాలు. ఈశ్వర అహం లేదు, మోహం లేదు, అన్ని వదిలేశాను, చెడు స్నేహాలు లేవు, సర్వము నీవే, నీవే తప్పని తప్పరంబెరుగా అని నీ ఇష్టదైవ ప్రార్థన చేశావా, ఐదు సెకండ్లు చాలు నువ్వు పరమేశ్వరుని స్థానానికి చేరటానికి. కాదంటారా? కానీ సాధన ఉండాలి. అదే చెబుతుంది మహాభారతం, ఇదే నేర్పుతుంది మహాభారతం. ఇది నేర్పటానికి హంగులు కావన్నా నీకు, ఆర్భాటాలు కావాలన్నా నీకు? ఒక ప్రవచనం చెప్పాలంటే పెద్ద పెద్ద హంగులు పెట్టుకొని చెప్పాలనా? అలా చెప్తే నెక్కుతుందా? ఈ మూడు ముక్కలు చెప్పడానికి అపారమైన మోహం లేకపోతే అయిపోయా చెప్పవచ్చు ప్రవచనం. చెడు స్నేహం లేకపోతే అయిపోయా చెప్పవచ్చు ప్రవచనం. అహంకారం లేకపోతే సరిపోయా చెప్పవచ్చు ప్రవచనం. ఈ మూడు ముక్కలు. మోహం దేని మీద? నాకు అలంకారం ఉంటేనే మోహం, నాకు సౌండ్ ఉంటేనే మోహం, దాని మీద మోహం ఉంది, అవి పెట్టుకుంటే చెప్తారంట. చెడు స్నేహం ఉంది, ఏమని చెప్తారు నాకు చెప్పే వాళ్ళందరూ కూడా? ఒరే అలా చెప్పొద్దురా, అది నీచమురా, ఎంతో కొంత తీసుకోవాలరా అని చెప్పే చెడు స్నేహాలు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు నేనేం చేస్తాను? డబ్బే అడుగుతాను వెళ్ళి.
మోహం వల్లది, చెడు స్నేహం వల్లది, అహంకారం వల్ల ఏమవుతుంది? నేను చెప్పినట్టు ఎవరైనా చెప్పగలరా? ఇది అహంకారం. ఇంతమంది కూర్చోరు ఇక్కడ. నూట పదవ రోజా, నూట తొమ్మిదవ రోజా?
నూట తొమ్మిదవ రోజు.
నూట తొమ్మిది రోజుల ప్రవచనంలో ఇంత ఆర్తితో, ఇంత పరమ నిష్ఠతో, పరమ భక్తితో వచ్చి కూర్చుంటున్నారంటే అర్థం మహాభారతం మీద మీకున్నటువంటి గౌరవం, మహాభారతాన్ని వినాలన్న సంకల్పం, దానికి వచ్చి కూర్చున్నారు. పరమాద్భుతం అది. కాబట్టి ఎప్పుడు కానీ అహంకారం, మోహం, చెడు స్నేహం మూడింటి దగ్గర రానివద్దు అని చెప్పింది కుంతీమాత. ఆ రకంగా ఉంటుందయ్యా నీది.